Hello all, welcome to Prabhakar channel. కానీ రీసెంట్గా వచ్చి షాక్ గురిన ప్లేస్ గురించి మీతో పంచుకోవాలి. బావి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా కలిశారు మనకి. ఇప్పుడు ఆయన ఆయన ద్వారా మనం ఈ ఈ బావికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మరి హిస్టరీ మనం తెలుసుకుందాం. తాత, ఈ బావి కట్టడానికి ఎంతమంది ప్రయత్నించి ఎంతమంది కలిసి కట్టారు తాత ఈ బావిని?
వాళ్ళు ఈ ఊరు మైచర్ల, నా పేరు తిరుమలయ్య, మా ఇంటి పేరు దొర తిరుమలయ్య.
మైల్చర్ల, తిరుమలయ్య, ఓకే, దొర తిరుమలయ్య,
నా పేరు మా ఊరి పేరు మైచర్ల.
మైల్చర్ల,
అయితే లోడ పెద్ద ఆవుల తండ తండ ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
ఆవుల తండ, ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
వాళ్ళు ఆవులు తోలుకొని ఇక్కడి నుంచి ఉత్తరం నుంచి రావడంలో ఇక్కడికి వచ్చే వరకు తాగ నీళ్ళు లేక
ఇక్కడికి వచ్చే నీళ్ళు లేక నీళ్ళు లేకుండా పోయినాయి.
నీళ్ళు లేకుండా కరువు వచ్చి లేకుండా ఉన్నాయి. ఈడ కట్టే ఊరు ఎత్తిపోయినదో ఏమో పెద్ద పెద్ద అప్పుడు రోజుల్లో ఏంటంటే కలర కలరని ఆ జబ్బు జబ్బులు దూబులని అవి పడదాని వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు భయపడి.
కలరా, జబ్బులు, ఊరు వెళ్ళి చెల్లిపోయినాయి కొండేవాళ్ళు భయపడి.
వీళ్ళు అన్నదమ్ములు ఆదుకొని కామైనాదని ఆ కరువు వచ్చి అక్కడ మేత నీళ్ళు లేక వాళ్ళు వచ్చారు.
వాళ్ళు వచ్చిండ్రు
వాళ్ళు వచ్చేవారు ఇక్కడ నీళ్లు మేత ఉన్నది,
ఇక్కడ బాగా.
పది రోజులు ఉంటాయి ఇక్కడ ఆవులని చూసుకున్నారు. చూసే వరకు నీళ్ళు లేవు. నీళ్ళు లేని వరకు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు పెద్ద మహా మహావీరులు వాళ్ళు. వాళ్ళు అన్నకు మించిన తమ్ముడు, తమ్ముడికి మించిన అన్న, మంచి తెలివైన దేవత మూతులు వాళ్ళు.
మంచి తెలివైన వాళ్ళు.
వాళ్ళు సాపతికు సామాన్యులు కాదు. వాళ్ళు తినకుండా తీపు, లోతు దిక్కకుండా నేల దిక్కకుండా లోతు చెప్పేవాళ్ళు.
చెప్పేవాళ్ళు, మంచి మంచి జ్ఞానమైన వాళ్ళు.
ఆ జ్ఞానమైన వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు. వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు నాలుగు గంటలు ఆ టైంలో వచ్చి ఇక్కడ అక్కడ గుర్తులు పెట్టుకోపోయారు.
గుర్తులు పెట్టుకోమన్నారు.
ఇక్కడ బాగుంటాయో, ఇక్కడ బాగుంటాయో, నీళ్ళు పడతాయో పడవా అని గుర్తు పెట్టుకోపోయారు.
నీ పడతాయమని.
వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు పండుకునేటప్పుడు ఎడమ వైపున వండుకొని ఇట్ట ఎడమ వైపున పండుకొని లేచేటప్పుడు ఈ మెలక
ఎనభై వైపున కుడి వైపున వేయాల.
లేయాలి. మన మళ్ళా మెలక వచ్చి లేవడం కాదు, వాళ్ళే మళ్ళీ ఈ పక్క తిరుక్కొని తెలియకుండానే ఈ శ్వాసకు తెలియకుండా జీవుడికి జీవుడికి తెలియకుండా ఇటు ఈ ఊరు లేయాలంట,
అంటే ఎడమ పక్కన పడుకుని కుడి పక్కన లేయాల, అది వాళ్ళకు వాళ్ళకు కూడా తెలియకూడదు.
లేయాలి. వాళ్ళు కూడా తెలియకూడదు. అంత మన దేవస్థానం బూతులు వాళ్ళు అటువంటి వాళ్ళు. వాళ్ళ అయితే ఆ మెలకవ ఈ కోడి కూత, కోగల పలుకు, ఈ పైనకట్ల పలుకు, ఇవన్నీ పలకాలన్నమాట ఆ టైంలో.
అయ్యి ఆ టైంలో.
అసలు టైర్లు వేస్తారన్నమాట వాళ్ళు. అటువంటి టైర్ మెలక వస్తుంది, లేకుండా రాదు. ఆ టైంలో మెలక వచ్చి లేచే వరకు అన్నదమ్ముడు ఇద్దరు బయలుదేరి అట్టకు అట్టకు అన్న ఇట్ట తమ్ముడు రావడంలో సరే ఇక వాళ్ళు పెట్టే కుట్ర కాడికి వచ్చిండ్రు.
గుట్టకాడికి వచ్చి అన్న తమ్ముడు తమ్ముడు అన్న పిచ్చుకోవడంలో ఆ గుట్టకాడికి వచ్చిండ్రు.
ఆ, ఆ,
ఆ తమ్ముడా నువ్వు మడుగు అడిగితే పెట్టక అన్నాడు.
ఆ, ఆ, ఆ,
ఆ అన్న ఆ అడిగితే పెట్టలేదు తమ్ముడు.
ఆ, ఆ, ఆ,
ఇంకా అన్న వచ్చిండు తమ్ముడు కాడికి. తమ్ముడు కాడికి వచ్చి ఆ టైంలోనే గడ్డొచ్చిండు లేపిండ్రు.
ఆ, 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 రాళ్ళు బావి ఏర్పడినది.
ఇంకా మరి ఆ బావి బావి ఏర్పడి బావి వాళ్ళే అన్నదమ్ముళ్ళు
ఆ, ఆహా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఈ బావిని కట్టించిండ్రు. ఆ,
కట్టించారు. ఇంక ఎంతమంది తొమ్మిది ఎంతమందో ఇంకా రాళ్ళు తీసే వాళ్ళు ఎంతమందో ఆ టైంలో మటుకు బావి ఏర్పాటు చేసి వాళ్ళ పేరు వరకు అన్ని అక్కడ పోయింది.
ఆ, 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 ఆహా. వాళ్ళు రాళ్ళు తీసేసే లోపు నీళ్ళు తగ్గిపోయినాయి.
పోయి ఓటర్ అసలు ఓటబాయి ఎప్పుడు ఎప్పుడు ఈ కాలం ఆ కాలం అనకుండా ఎప్పుడు ఓటపోయింది.
ఆ, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. ఆహా, వాళ్ళ పేర్లు తీసేసే లోపల ఆ, ఆహా, మళ్ళీ ఎండిపోద్ది ఇది.
వాళ్ళ పేరు తీసే వరకు నీళ్ళు లేకుండా పోయింది. అవసరం కొంచెం పది
ఆహా, ఇంతకుముందు ఎండిపోయేది కాదు.
ఇద్దరు పోదు.
ఆ, ఎప్పుడైతే ఆ పేర్లు తీసేసిండ్రో అప్పుడు ఎండిపోతుంది.
అప్పుడు పోయింది.
ఉమ్.
అది
ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు ఏంట తాత?
ఓ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో
ఆ, ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు నీకు ఆ, ఆ, ఉంటాయి ఒక యా- తొంభై దాకా ఉండవా?
నాకు బాగా చదువు పుట్టినాక ఉంటాయి ఉంటాయి.
ఆ, నీకు నీకు చిన్నప్పటి నుంచే ఉంది ఇది.
ఓ ఎప్పుడో మా తాతలు ముత్తాతలు ఎప్పుడెప్పుడు ఎన్ని తరాలు అన్నాడు ఇది జరిగిన సంగతులు మానవులు మా
ఆ, ఆహా, ఆ. ఓకే. ఈ కట్టకం కూడా అప్పుడే తాత?
అప్పుడే ఈ రాళ్ళు ఈ రాయుడు ఒక రాయి ఏడేసి రెండు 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 సమయం రాదు ఈ మూడు రోజులు అట్టా ఆ విధంగా రాళ్ళు ఎంచుకొని రా చూసుకుంటారా దానికి సంబంధించిన రాళ్ళే వేసిండ్రు.
ఆ, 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 ఆహా, ఆ, ఆ, ఆహా,
మరి అవి ఆడ చూసినట్టు ఈ రాయుడు ఇదిలో
ఉమ్, అవును. ఆ,
అట్టేసి కట్టిండ్రు
ఆ.
వాళ్ళు మానవాళులు కట్టిండ్రు.
ఇప్పటికిప్పటికీ గ్రామ ప్రజలు ఈ నీళ్ళ తాగుతున్నారు. ఇక్కడి నుంచి తీసుకెళ్తారా? తాగడానికి తాగడానికి అంటికి నీళ్ళే. ఒకవేళ నీళ్ళు ఎండిపోయే పరిస్థితి ఏంది ఇక్కడ
పోతే ఇక్కడ చలుద్ది.
పైన?
అక్కడ టకా చెప్పు తోడుకోవాలి.
టెంకాయ చెప్పుతో.
మన టక దేవుడు టకా కడుతుందా దాన్ని తోడుకొని చిన్న అంత చెవు అప్పుడు ముత్తలు ఇప్పుడు చెములు వచ్చి ఈ చెములు తోడుకొని ఈ కడవలు పోసుకోవాలి.
ఆహా, అక్కడికి పోయి తెచ్చుకోవాలి ఇక్కడ నీళ్ళు లేకపోతే అది చాలా దూరము.
పోసుకొని తెచ్చుకోవాలి. చాలా దూరం అది.
ఇప్పటికైతే నీళ్ళు ఉండయి, వాడుకుంటా ఉన్నారు మన వర్షాలు పడడం వల్ల.
ఈ బాగా కాలు ఇల్లు నీళ్ళ కాలు కూడా పెట్టారు.
అవును కదా, తాగే నీళ్ళు కదా తాత.
అబ్బా పెట్టారు.
అవును కదా మరి అయితే.
ఆహా నీళ్ళు పట్టుకు కొంచెం నీళ్ళు.
అవునవునులే. ఇది బావి చరిత్ర. ఓకే గాయస్, విన్నారు కదా, ఈ బావిని అన్నదమ్ములు కట్టించారంట. వాళ్ళ పేర్లు తొలగించడం వల్ల ఈ బావిలో నీళ్ళు అనేది ఆ కాలంలో ఎండిపోయినాయంట. ఇప్పుడు మళ్ళీ ఊట ఉండేది అంతకుముందు. ఇప్పుడు ఈ బావి అనేది వర్షాకాలం నిండినప్పుడు మాత్రమే ఇక్కడ వాటర్ ఉంటాయట గాయస్. చూశారు కదా మీరు బావిని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, bye.